హాయ్, అందరూ బాగున్నారా అండి? బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Welcome to Shivaganga tarot. ఈరోజు కంటెంట్ వచ్చేసి మిమ్మల్ని వదిలి వెళ్ళిపెట్టిపోయి వెళ్ళి పోయిన వారు థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారో చూద్దామా. ఇది లవ్ రీడింగ్ అండి. ఓకే, ఎలా కరెంట్ ఫీలింగ్స్ రీడింగ్ అండి. ఓకేనా అండి? మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన వారు థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారో చూద్దామా. ఓకేనా అండి? ఇదే కంటెంట్ అండి ఈరోజు. ఓకే, చూద్దాం. మరి కార్డ్స్ షఫల్ చేస్తున్నానండి. ఓకేనా, చూడండి. ఇంకా అండి, అందరు బాగున్నారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? మరి మా వీడియో వచ్చేసి మీకు కొంచెమైనా కనెక్ట్ అవుతుందా లేదా మరి కాన్ కామెంట్ రూపంలో మీకు తెలియజేయమని చెప్పాను. ఈరోజు నుంచి నేను స్క్రీన్ పైన నంబరు పెడుతున్నానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే తీసుకోవచ్చండి. మీకు ఏదైనా thirty or forty percent resonate అయ్యింది అనుకోండి, మీరు ఖచ్చితంగా రీడింగ్ తీసుకోవచ్చు. మీకు అమౌ ఏమంటారు మనీ ఛార్జెస్ అవుతుందండి. రీజనబుల్గానే తీసుకుంటున్నానండి, ఎక్కువ ఏం తీసుకోను. మీరు ఒకటి రెండు క్వశ్చన్స్ అడిగితే కూడా దానికి దానికి కూడా అమౌంట్ తక్కువనే ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కూడా తక్కువనే ఉంటుందండి. అందరు రీడింగ్స్ తీసుకున్నట్టు నేనేం తీసుకోను. Okay, universe, thank you universe, gratitude gratitude gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలో శివశంకర, ఓం నీలకంఠేశ్వర అర్ధనారీశ్వర ఓం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ శివయ్య ఆశీస్సులతోటి అందరి కుటుంబాలు అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోటి బాగుండాలని నేను కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలి అని నేను మాత్రం కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరిగితే భగవంతుని ఎవరు గుర్తు చేస్తారు అని అనుకుంటారు. కానీ ఓకే, మంచి జరుగుతుంది. మంచిలో మంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జరిగితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా దేవుణ్ణి గుర్తు చేసుకునే రోజు అంటూ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అన్నీ మంచిగా చేస్తే దేవుణ్ణి ఎవరు గుర్తు చేయలేరు. కాకపోతే ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. భగవంతుడు ఉన్న వాళ్ళకి అన్నీ ఇస్తున్నాడు, లేని వాళ్ళందరినీ అలాగే ఉంచుతున్నాడు. అలా కాకుండా కొంచెం ఈక్వల్గా ఉంచేలాగా ఆ దేవుణ్ణి నేను రోజు ప్రార్థిస్తున్నానండి. ఇది Shivaganga taro. ఓకే, మీకు ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. కొంచెం మీ లైక్స్, మీ కామెంట్స్ ద్వారా నాకు సపోర్టింగ్ ఉంటుంది. మాకు కొంచెం ఇంకా కొంచెం చెప్పాలి, అందరి కోసం మంచిగా చేయాలి, బాగా చెప్పాలి అనే ఫీలింగ్స్ మాకు వస్తాయండి. ఓకే అండి, ఇప్పుడు మరి కార్డ్స్ షఫల్ చేశాను నేను నేను మరి కంటెంట్లోకి వెళ్ళిపోతున్నాను. అయితే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారి థర్డ్ పార్టీ తో ఎలా ఉన్నారో చూద్దామని అన్నాను కదండి. ఫస్ట్ మిమ్మల్ని వదిలి వెళ్ళి పెట్టిపోయిన పర్సన్ రీడింగ్ తీస్తానండి. ఓకేనండి, మిమ్మల్ని వదిలి వెళ్ళి పెట్టిపోయిన పర్సన్ రీడింగ్ తీస్తాను. ఓకే, కార్డ్ షఫల్ చేశాను. ఓకే, వన్ ఓం నమ శివాయ, టూ ఓం బోలో బద్రీనాథ్, త్రీ ఓం శివశంకరయ్య, ఓం నీలకంఠేశ్వర, ఓం హర హర శంభో శంకర, ఓం బోలా శంకర, ఓం నమ శివాయ. ఓకే, ఓకేనండి. అయితే పర్సన్ గురించి మీ గురించి ఫస్ట్ చూస్తానండి. పర్సన్ అంటే ఎవరు అంటే వెళ్ళిపోయిన థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన థర్డ్ పార్టీతో ఎలా ఉన్నారు అంటే చూసేవాళ్ళు మీరైతే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు కదండి. ఆ వెళ్ళిపోయిన థర్డ్ పార్టీ తోటి అంటే బాగున్నారా, లేకపోతే వాళ్ళతో కూడా సాడ్నెస్తో ఉన్నారా, లేకపోతే వాళ్ళని వదిలి వాళ్ళని వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారా, వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. ఓకేనా, నేను కంటెంట్ ఓకే కార్డ్స్ షఫల్ చేశాను, పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఇవి మీ పర్సన్ అండి, ఇది మీ పర్సన్వి, అంటే మీ మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారో వాళ్ళవి. ఈ కార్డు వచ్చేసి మీ అంటే అతనివి, అతను కావచ్చు ఆమె కావచ్చు, సారీ ఇవి మీ అంటే మీరు చూస్తున్నారు కాబట్టి ఇది మీది, ఇది మీ పర్సన్ది. ఓకేనా, అది పర్సన్ది, ఇది మీది. ఓకేనా, బాటమ్ ఆఫ్ the deck తీయలేదు, బాటమ్ ఆఫ్ the deck తీస్తున్నానండి. ఇది ఎలా వస్తుందో. Okay, bottom of the deck తీసాను నేను. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ సైడ్ పెట్టేసుకుంటాను. ఈ కార్డులను షఫల్ చేసినాయి నేను తీసేసుకుంటున్నానండి. ఓకేనా, చూడండి ఇప్పుడు ఈరోజు కంటెంట్ వచ్చేసి ఓకే అండి. మిమ్మల్ని వదిలిపెట్టిపోయిన థర్డ్ పార్టీ మీద ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని వదిలిపెట్టిపోయి ఆ థర్డ్ పార్టీతో సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారండి. థర్డ్ పార్టీకి చెప్తున్నారు మీరంటే ఇష్టం, మీరంటే ప్రేమ, అంటే మీకోసం నేను నా ఫ్యామిలీని, నా బిజినెస్ని, నా కెరియర్ని, నా జాబ్ని, నా లైఫ్ని, నా ఎడ్యుకేషన్ పూర్తిగా అన్నీ నువ్వే సర్వమని నేను వదులుకొని వచ్చాను. నీకోసం నా ప్రాణాలైనా ఇచ్చేంత ప్రేమ నా దగ్గర ఉంది, ఇస్తాను అని చెప్పేసి తా మీ పర్సన్ అంటే ఇది ఎవరిది, మీ పర్సన్ది, ఇది మీది. మీ పర్సన్ అంటున్నాడండి, థర్డ్ పార్టీతో చెప్తున్నాడు. థర్డ్ పార్టీని ఎలా అంటే మైమర్పిస్తున్నాడు, బుట్టలో వేసుకుంటున్నాడు. థర్డ్ పార్టీ నిజంగానే తన మాటలు అయితే నమ్ముతుంది, మరి అది నిజమా కాదా అనేది మళ్ళీ చూద్దాము. ఓకే, కాకపోతే మాత్రం ఈయన నిజంగా చెప్తున్నా, ఒకరిని వదిలేసి ఇంకొకరితో తిరగడంలో నెంబర్ వన్ క్యాండిడేట్ అండి. మల్టీ మైండెడ్, మల్టీ మైండ్ ఇతనికి ఉంది. నిజంగా చెప్తున్నా, ఈయన ఒక ఊసర వెళ్ళి లాంటి క్యాండిడేట్.
అంటే ఒకవేళ ఈమె కాదు అంటే ఈమె మీద అంత ప్రేమ ఉంది అని చెప్తాడు. ఈమె కాదు అంటే ఈమె మీద ప్రేమ అట్లాగా పెట్టుకొని ఇంకొక ఇంకొక వారితో రిలేషన్ పెట్టుకునే టైపు ఈ మనిషి. ఓకేనా అండి? అంటే రిలేషన్ నిజంగానే పెట్టుకుంటాడా అంటే తనకు ఈమె ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడు, ఈమె ప్రేమను నమ్ముతుంది. ఓకే, ఈమె నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అయితే ప్రేమనే కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే తినకు తెలియాలి ఏమని, నాన్నే ఇష్టపడుతున్నాడు, ఇంకొకరికి దక్కకూడదు, తిన తినలో కూడా ప్రేమను పెంచాలి. అందుకే ఆమెలో ప్రేమను పెంచాలి, ఆమె కావచ్చు అతను కావచ్చు, ప్రేమను పెంచడం కోసము ఇంకొకరితో మాట్లాడుతున్నట్టు ఈ ఎవరి ద్వారానో ఎట్లనో ఏదో ఒక అంటే వేరే వాళ్ళ ద్వారా కావచ్చు ఎట్లనో కావచ్చు తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఓకే ఇది ఏమంటే the moon card వచ్చిందండి. అంటే ఓకే దాని ఓకే సారీ దాని సన్ కార్డ్ వచ్చిందండి. తా చాలా చాలా అంటే మీ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీతో మీ పర్సన్ హ్యాపీగా ఉన్నాడండి, చాలా ప్రేమగా తను ఏమంటారు మీ పర్సన్ మీ పర్సన్ ప్రేమను మొత్తం తనకై ఒలకబోస్తూ, తిట్లను మీకు ఇస్తూ, దెబ్బలు మీకు, తిట్లు మీకు, గొడవలు మీకు, ప్రేమ ఆప్యాయతలు అనురాగాలు డబ్బులు మొత్తం థర్డ్ పార్టీకేనండి. అన్ని థర్డ్ పార్టీకి, హ్యాపీనెస్ ఆనందం తిరగడాలు ఎంజాయ్మెంట్ మొత్తం థర్డ్ పార్టీకి. కానీ మీకు మాత్రం ఏం మిగులుతుంది? ఏమీ లేదు. ఏం మిగిలిందండి? ఏమీ మిగలలేదు. అసలు మిమ్మల్ని జీరోలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఓకేనా? వెళ్ళిపోయాడా లేకపోతే మీతోనే ఉన్నాడా? మీతో ఉన్నా మిమ్మల్ని జీరో చేశాడు, వెళ్ళిపోయినా మిమ్మల్ని జీరో చేశాడు. ఎక్కడైనా వెళ్తే షేమ్గా మాట్లాడుతున్నాడు, థర్డ్ పార్టీ కోసమే ఆలోచిస్తున్నాడు. మీతో ఉన్న రిలేషన్లో కూడా చేసే ఆ రిలేషన్లో కూడా ఆ ఫిజికల్ రిలేషన్లో కూడా థర్డ్ పార్టీని ఊహించుకుంటున్నాడండి. ఊహించుకొని అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బంది కూడా పెడుతున్నాడండి. ఇది కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది మీకు ఎవరికైనా రిజనెట్ అయితే నాకు కామెంట్లో పెట్టండి, లేదంటే అక్కడ నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీకు ఏమైనా క్వశ్చన్స్ కావాలంటే నాకు కాల్ చేసి అడగచ్చండి. ఇది అయితే పక్కా చెప్తున్నా, ఇది నిజం, ఇది నిజం. అన్నీ ఇక్కడ మీ దగ్గర మాట్లాడిన మాటలు అవన్నీ కూడా వెళ్ళి థర్డ్ పార్టీ థర్డ్ పార్టీకి వెళ్ళి ఖచ్చితంగా చెప్తున్నాడు. ఓకేనా? అర్థమవుతుందా? It's true. నన్ను నమ్మండి ప్లీజ్, నన్ను యూనివర్స్ని నమ్మండి. ఓకేనా? మీకు గ్రాటిట్యూడ్ అవుతుంది. ఓకేనా? ఇగో పెంటికల్ చూడండి, మీకు ఎంత నేను చెప్పానా మనీ ఆఫర్ ఇస్తున్నాడు అని చెప్పాను అండి. చూడండి పెంటికల్ వచ్చింది. నిజంగా చెప్తున్నానండి, మనీ ఆఫర్ అంటే ఎంత అంటే సంపాదించిందంతా కూడా మీకు ఆల్మోస్ట్ ఏది ఇవ్వకుండా ఇంకా బయట కూడా అప్పులు చేసుకుంటూ థర్డ్ పార్టీకే మొత్తం పెట్టేస్తున్నాడు అండి. అక్కడ థర్డ్ పార్టీ ఎవరో కానీ తల తను చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎవరైతే ఉమె ఎవరైనా సరే కానీ చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది అండి. తను పట్టుకొని వేలాడుతూనే ఉంది, మీ దగ్గరికి రానివ్వట్లేదు కూడా. ఒకవేళ వచ్చినా కూడా అసలు సరిగ్గా మీ దగ్గర ఉండనివ్వట్లేదు కూడా. ఏదంటే అసలు తనే భార్యలాగా బిహేవ్ చేస్తుంది, మీరే ఒక థర్డ్ పార్టీ లాగా అయిపోయారండి తన లైఫ్లో. తన గురించి మీరు తెలిసినా కూడా తెలియనట్టుంటున్నారు. మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ ఇంతకు ముందుకు ఎవరితో మీ థర్డ్ పార్టీ కాకుండా ఇంకెవరితో ఎఫ్ఐఆర్ ఉంటే కూడా మీకు తెలిసింది. తెలిసిన తనే ఈమెనేమో అని మీరు ఊహిస్తున్నారు, కానీ తను కాదండి, తను వేరు తిను వేరు. తనను వదిలేశారు, ఇంకొక పర్సన్ని పట్టుకున్నారండి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, ఇతను ఈమె కాకుండా ఇంకెవరు ఉన్నారు అని చెప్పానా. నిజంగానే ఈయన ఇతనిలో థర్డ్ పార్టీలో ఇద్దరు కనిపిస్తున్నారు నాకు. ఆ ఇద్దరిలో ఒక ఆమెను అంటే మీ ఇంట్లో తెలిసింది అని చెప్పేసి మా ఇంట్లో తెలిసిందని వదిలేశాడు. ఇంకొకటి వచ్చేసి ఈమెకు ఆఫర్ ఇస్తున్నాడు. అంటే ఈమె నిజంగానే ఎంత ఆఫర్ ఎందుకు ఇస్తున్నాడు అంటే ఈమె కూడా మనీ మైండెడ్ అండి. ఈమె మనీ మైండెడ్ అంటే ఈమె కావచ్చు, ఇతను కావచ్చు, అతను కావచ్చు, ఆమె కావచ్చు, మనీ మైండెడ్ కాబట్టి ఖచ్చితంగా ఇస్తున్నాడు. చూడండి, ఏది చూసినా ప్రతి ఒక్క కార్డులో కూడా అలాగే వస్తుందండి. చూడండి, అయ్యో ఎంత తెలుసా థర్డ్ పార్టీ ఖుషి ఖుషిగా ఉందండి. ఎంత ఎంత యువరాణిలాగా కూర్చొని నేను అనుకున్న గోల్ నేను రీచ్ అయ్యాను అంటే పెళ్ళాన్ని కూడా పక్కన పడేసి నా దగ్గరకు వచ్చేసాడు చూడండి. ఇది నేను అనుకున్న గోల్, నా గోల్ నేను రీచ్ అయ్యాను, నా గోల్ నేను రీచ్ అయ్యాను, నేను ఒక మహానటిని అని ఒక బాగా ఫీల్ అవుతుంది. ఎలా అంటే నిజంగా అసలు తనంత వరస్ట్ క్యాండిడేట్ ఎవ్వరు ఉండరు. ఆ థర్డ్ పార్టీ అంత వరస్ట్ క్యాండిడేట్ ఎవ్వరు ఉండరండి. ఒక్కరినంటే అబ్బా ఎంత మరీ అంత వరస్ట్ క్యాండిడేట్ అంటే ఎలా కూర్చుందంటే మీ ఏడుపు తనకు చిరునవ్వు అవుతుంది, మీ బాధలు తనకు మంచి పూలహారాలు అవుతున్నాయి, మీరు చేసే ఈ ఒక కష్టం కూడా తనకి సుఖంగా అనిపిస్తుంది, మీరు మీరు చేసే కన్నీరు తనకి ఒక రోజు తాగే వాటర్ లాగా జరుగుతుంది. అర్థమవుతుందండి? ఇవన్నీ తలుచుకోవడానికి తెలుసుకోవడానికి నన్ను మీరు ఖచ్చితంగా ఒక్క ఫోన్ కాల్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రీజనేట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవ్వరో ఒక్కరు మీరు ఖచ్చితంగా నాకు ఫోన్ చేస్తారు అని నేను నమ్ముతున్నాను. ఓకే, ఇది మీదండి. అంటే మీరు ఎలా బాధపడుతున్నారు అంటే అది థర్డ్ పార్టీ మీది. అంటే మీరు థర్డ్ పార్టీ కోసం అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ అది మీరు ఎలా బాధపడుతున్నారు. ఓకే, మీ పర్సన్ కార్డ్స్ కూడా తీస్తానండి, మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో కూడా తీస్తాను. ఓం నమ శివాయ, హరహర శివ శంభో శంకర, ఓం నీలకంఠేశ్వర, ఓం నమ శివాయ. ఓకేనా అండి, తీసాను. ఈ కార్డ్స్ కూడా ఇలాగ ఎట్లా వచ్చినా అట్లా పెట్టేస్తుందండి, నేనేం చేయట్లేదు. ఓకేనా, చూద్దాం. ఇది మీది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఫీలింగ్స్ ఏంటివో చూస్తున్నాను. ఓకే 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 అండి. అబ్బా నిజంగా చెప్తున్నానండి, సారీ చెప్తున్నాను, నిజంగా నిజంగా మీరు ఎంత జ ఇట్లా ఎట్లా అంటే మీ హస్బెండ్ కోసం అంటే అంటే మీ ప మీ మనిషి కోసం, మీ ఈ పర్సన్ కోసం మీరు చాలా చాలా మదన పడుతున్నారు. మీలో మీరే కుమిలిపోతున్నారు. ఎవరితోనో ఆల్రెడీ ఒకరితో పోట్లాడడం కూడా జరిగింది. నిజంగానే నీ మనసుతో మీరు మీ మనసుతో మీరు కొట్లాడుకుంటున్నారు. భగవంతా నన్ను ఎందుకు పుట్టించావు, నాకు ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను నాకు ఎప్పుడు కష్టమేనా, మొదట్లో బాగున్నాము, ఇప్పుడేంటి ఇలా జరుగుతుంది, అసలు ఎంతవరకు ఇది న్యాయము, అసలు నేను ఎవరికి చెప్పుకోవాలి, చెప్పుకోవడానికి అక్కడ చెప్పుకుంటే ఏంటి మేము చూడ్డానికి ఇలా ఉన్నారు అని చెప్పేసి పది మందిలో పరువు పోతుంది. ఈ పరువు పోవడం ఇష్టం లేక మీలో మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారండి. మీలో మీరే మేనిఫెస్టేషన్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరే కంట్రోల్లో పెట్టుకుంటున్నారు. మిమ్మల్ని మీరే ఎట్లా అంటే ట్రస్ట్గా ఫీల్ అయినా కూడా మీది మీరే అనుభవిస్తున్నారు తప్ప ఇంకా చెప్పుకోవడానిక ఇంకా ఇంకెవరున్నా కానీ నలుగురిలో చెప్పుకుంటే నవ్వుపాలు జీవితం అని అనుకుంటున్నారు. ఆల్రెడీ ఒకరితోటో ఇద్దరితోటో షేర్ చేసుకుంటే మీ జీవితం అనేది కొంచెం ఏంటంటే నవ్వుల పాలులాగా అనిపిస్తుందండి, ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మీకు ఇంకా అంటే మీ వాళ్ళు మీ పర్సన్ అయితే అలా ఉన్నారు. అలా ఉన్నప్పుడు మీకేంటండి, మీకేం తక్కువ అంటే థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ అన్నాను కదా, థర్డ్ పార్టీ కంటే మీరే చాలా అందగత్తె అండి. నిజానికైతే మీరు ఏంజల్, మీరు ఏంజల్ అండి. వాస్తవానికి మీరు ఏంజల్, మనసులో ఏంజల్, వ్యక్తిగతంగా ఏంజల్. మీకు మీ సంస్కారానికి, మీ మనస్తత్వానికి మీరు చాలా చాలా ఏంజల్ అండి. ఒక అందం అంటే ఒక తెల్లగా ఉన్నారా, పొడుగు జడ ఉందా, ఇట్లా ఉన్నారా అట్లా అని కాదు. అందం అంటే మంచి ఖద్దరు బట్టలు వేసారా, పొలిటికల్గా ఉన్నారా, డబ్బు ఉందా, మనీ పవర్ ఉందా, రింగ్స్ పెట్టుకున్నారా, గోల్డ్ ఉందా, అది కాదండి. బాయ్స్ కానీ లేడీస్ కానీ అందం అంటే విశాలమైన హృదయం, కల్మషం లేని మనస్తత్వం. ఎవరినైనా కానీ కన్నీరు వచ్చినా కానీ మన కన్నీటిని దాచుకుని ఎదుటి వాళ్ళ కన్నీటిని తుడిపేంత మనస్తత్వం కలిగిన వారు మీరు. మీరు ఇంకొకరు మీకు ఆఫర్ చేశారండి. మీ లైఫ్లో కూడా ఒక ఎవరు అతను కావచ్చు ఆమె కావచ్చు మీకు ఆఫర్ ఇచ్చారు. ఆఫర్ ఇస్తే కూడా ఆఫర్ని మీరు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే మీరు మీ మీ వాళ్ళనే దేవుడు అని అనుకుంటున్నారు. దేవుడి కంటే ఎక్కువగా అనుకుంటున్నారు. కష్టపెట్టినా, బాధ పెట్టినా, కొట్టినా, తిట్టినా, పెట్టినా, పెట్టకపోయినా, ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా తనే సర్వస్వం అనుకుంటున్నారు. కాబట్టి మీకు ఎన్ని రకాలుగా ప్రపోజల్స్ వచ్చినా కానీ మీరు యాక్సెప్ట్ చెయ్యరు, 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 చేయలేరు కూడా. ఇది నిజం, it's true. ఇగో చూడండి, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీకు ప్రపోజల్స్ ఇన్ని వచ్చినాయి, ఇంత ప్రపోజ్ చేసినా కూడా మీరు మీ వాళ్ళ కోసమే. భర్త అంటే భర్త కోసం అయితేనేమో భార్య ఆలోచిస్తుంది, భార్య కోసం అయితేనేమో ఫ్యామిలీలో అంటే భర్త ఆలోచిస్తున్నాడు. అయితే లవర్స్ కోసం అయితేనేమో ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారు, స్నేహం కోసం కూడా ఆలోచించుకుంటున్నారు. అందరికీ వర్తిస్తుందండి. ఆల్రెడీ ఇంతగా బాధపడుతున్నారు కదండి. హార్ట్ కూడా బ్రేకింగ్లో వచ్చిందండి. చూడండి, హార్ట్ బ్రేకింగ్లో వచ్చింది.
బాగున్నా మొన్న వచ్చిండ్రా సామాన్లు
హార్ట్ బ్రేకింగ్. ఓకే, మీరు చాలా జగ్లవుతున్నారు. మీ మీ హార్ట్ బ్రేక్ అయిపోయింది. మీ మనసులో ఏంటంటే నాటుకపోయింది.
మొన్న వచ్చిన ఏమైంది?
ఎవ్వరు ఎన్ని రకాలుగా ప్రపోజ్ చేసినా మీ వారి మీదనే మీకు మనసు కొట్టుకుంటుంది. మీరు ఆల్రెడీ హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఓకేనా అండి. ఇంకోటి మీ పర్సన్ ఆలోచనలు చూద్దామండి. మీ పర్సన్ ఆలోచనలు వచ్చేసి the star. నేను చెప్పాను కదండి, మనీ అంటే ఆమె ప్రపోజల్ చేస్తున్నాడు, ఉన్నాయి లేని అమ్మడానికో ఎట్లనో ఏదో రకంగానో అంటే the star card వచ్చిందండి. The star లెవెల్లో ఉన్నాడు. మిమ్మల్ని మాత్రం పక్కన పెట్టాడు. తాడుపడితో కులుకుతూ కులుకుతూ ఆనందంగా తను కాదంటే ఇంకొకరితో మాట్లాడుతూ ఇంకొకరితో మాట్లాడుతూ ఫోన్ కాల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ ఏదో రకంగా కానీ మేనిఫెస్టేషన్ చేసుకుంటూ తను మెడిటేషన్ చేస్తుంటూ కూడా మళ్ళీ అతను స్టార్ లాగా ఉండి మిమ్మల్ని మాత్రం ఎక్కడికి పోతుంది లేదా సత్యం. కరెంట్ వచ్చింది, ఇప్పటి వరకు కరెంట్ లేదండి, అందుకే వీడియో డల్ వచ్చింది. నిజంగా చెప్తున్నాను. మిమ్మల్ని మాత్రం చూడండి ఎన్ని కార్డులు వచ్చినాయి. మిమ్మల్ని ఇంత హింసిస్తూ ఒకరితో ఇంకొకరిని పరాయి వాళ్ళని, ఆమె కావచ్చు అతను కావచ్చు, ఆడవాళ్ళకు కూడా వర్తిస్తుందండి. నిజంగా చెప్తున్నా, ఆడవాళ్ళు కూడా ఇట్లా మగవాళ్ళని మాత్రం దయచేసి మీ ఆడవాళ్ళందరికీ చెప్తున్నాను, అందరూ లేరండి, కొంతమంది మాత్రమే ఉన్నారు, అందరూ మాత్రం లేరు. ఆడవాళ్ళని కూడా నమ్మించి మాత్రం మోసం చెయ్యకండి. మగవారు మోసపోతారు, మగవారిని అసలే మోసం చేయకండి. అలా అని చెప్పేసి ఆడవారు కూడా మోసపోతారు. ప్లీజ్ మగవారు అందరికీ చెప్తున్నాను, మగవాళ్ళు ఆడవాళ్ళని అస్సలు మోసం చేయక చేయకండి. అందులో అన్నిటికంటే మిన్న మగవారి కన్నీరు ఒక ఆడదానికి తగిలితే జన్మ జన్మలకు కూడా పోదు అండి. ఈ జన్మలో ఉన్న కన్నీరు మరో జన్మల కూడా వస్తుంది. ఈ రోజులలో మన పిల్లలకి లేదంటే మన రిలేషన్స్కి మన ఫ్యామిలీకి తగులుతుందండి. The star మూమెంట్లో ఉన్నాడండి. ఒక నెక్స్ట్ ఇతని స్టార్ మూమెంట్ ఉందా లేదా చూద్దాం. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ద ఏమంటారు, తను ఇప్పుడు ఎలా ఉన్నాడంటే తనను తాను మేనిఫెస్టేషన్ చేసుకున్న చేసుకుంటున్నాడు. తనే తనను తానే ఏమంటారు ఇట్లా గట్టిగా ఏం ఏమంటారు తనదే ఇట్లా మనీ కూడా మనీ మైండెడ్ కూడా ఈయన, ఇతను మనీ మైండెడ్ కూడా, ఓకేనా, మనీ మైండెడ్ కూడా ఉన్నాడు. ఈయన చాలా చాలా కష్టపడుతున్నాడు, చాలా డబ్బును కూడబెడుతున్నాడు. చాలా వరకు ఆలోచిస్తున్నారు. ఎక్కడ చూసినా డబ్బే కనిపిస్తుంది. డబ్బును పెట్టుకుంటున్నాడు. తనకు ఎంత అంటే అంత డబ్బు కావాలనుకుంటున్నాడు. ఆ డబ్బునంతా థర్డ్ పార్టీకి వేరే వాళ్ళకి పెట్టడం జరుగుతుంది. ఫ్యామిలీ కోసం ఏంటంటే బాధ పెడుతున్నాడు. ఫ్యామిలీ కోరుకుంటుంది డబ్బు కాదు. ఫ్యామిలీ కోరుకునేది ఓన్లీ ప్రేమ, పిల్లల మీద తన మీద ప్రేమ ఉంటే చాలు అని అనుకుంటున్నారు. కానీ తను చేసేది ఏంటంటే నా ఫ్యామిలీకి నేను ఎంతో కొంత ఉంచాను కదా, మిగిలిన అన్ని వీళ్ళకి పెట్టేస్తాను అని తన ప్రేమలో అంటే మునిగి మునిగి తేలుతున్నారు. వారు కావచ్చు, ఆమె కావచ్చు, లేడీస్ కావచ్చు. లేడీస్ అయితే భర్తలు బయట బయట పోయిన ఫారెన్ పోయిన వాళ్ళు ఉంటారు. భర్తలు ఫారెన్ వెళ్తారు, అమెరికా వెళ్తారు, యూఎస్ వెళ్తారు, ఎవరైనా కావచ్చండి వెళ్తారు. వాళ్ళు పంపించిన డబ్బులన్నీ కూడా ఒక నచ్చిన వాళ్ళకి పెట్టేస్తున్నారు. లేడీస్ జెంట్స్ ఫ్రెండ్షిప్ కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఏ రకంగా కావచ్చు, మొత్తానికైతే ఇలా జరుగుతుందండి. ఓకేనా? ఇంకొకటి కార్డ్ తీస్తున్నానండి. నిజమేనండి, ఇది కరెక్టే. అంటే the world world కప్లో నేను నిలబడ్డాను, ఇది ఇదే నేను జరగబోయేది, ఇదే నేను పట్టుకున్న కాలు ఏమంటారు కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా ఇతను ప్రవర్తిస్తున్నాడు. ఇతని ప్రవర్తనలో చేంజెస్ కావాలని ఇలా ఫ్యామిలీ మెంబర్స్ కోరుకుంటున్నారండి. మరి ఇది ఎంతవరకు ఇతనికి అవుతుందో ఒకసారి మళ్ళీ లాస్ట్ మినిట్లో నేను చూస్తాను. ఓకేనా అండి? ఓకే, చూద్దాం. ఓకే, ఏమంటారు, జస్టిస్ జస్టిస్ కార్డ్ కార్డ్ వచ్చేసిందండి. అంటే న్యాయం కావాలి అని కోరుకుంటున్నాడు. అంటే కొంచెం ఈయనకు మైండ్లో ఎవరు ఏంటి అనేది కొంచెం కొంచెం తెలుస్తుంది తెలుస్తుంది కాబట్టి న్యాయం కావాలి, ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అని అతను అనుకుంటున్నాడు. లేదా అతను ఆమె ఫ్యామిలీ, ప్రేమికులు, స్నేహితులు ఎవరికైనా కావచ్చు, ఏదో ఒకటైతే అనుకుంటున్నారండి, న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. మరి అదేంటో చూద్దామా మరి. ఓకే, ఇది bottom of the deck card. నేను మళ్ళీ కార్డు షఫల్ చేస్తాను. షఫల్ చేసి చూసి చెప్తానండి. ఎందుకంటే ఈరోజు ఎందుకో థర్డ్ పార్టీది బాగా వస్తుందండి. నిజంగా ఎవరో ఆ క్వీన్, ఆ లేడీ ఎవరో ఏంజల్ కానీ చాలా బాధపడుతుందండి. ఆమె కావచ్చు, అతను కావచ్చు, మగవారైనా బాధపడుతున్నారు. ఎట్లా అంటే తన ప్రేమని, తన ప్రేమించిన వ్యక్తిని మర్చిపోలేక మరొకరితో ఫోన్ కాల్స్లో లేకపోతే ఇంకేదో కానీ యూట్యూబ్ కానీ ఏదైనా కానీ ఏదో నార్మల్గా ఎవరినో ఒకరితో మాట్లాడుతూ ఫ్రెండ్షిప్లో కానీ ఎలానో ఎవరితో నాలుగురితో మాట్లాడుతూ కాలక్షేపం చేస్తూ తన కాలాన్ని గడిపేసుకుంటున్నాడండి. తన మనసులో మాత్రం ఖచ్చితంగా ఆడ మగవారికైతే ఖచ్చితంగా తను ఎప్పుడూ గుండెల్లో నిలిచిపోయి ఉంది. తన కోసం ప్రాణాలు ఇచ్చేంతగా ఉంది ప్రేమ అని చెప్తాడు, కానీ ప్రాణాలు ఇవ్వడానికి వెనుక అడుగుతాడు. కానీ మనసులో ఉన్న ప్రేమను వ్యక్తపరచడానికి ఆయన ముందడుగు వేయట్లేదు. ఎందుకు అని అనగా అంటే ప్రతిసారి నేనే వేయాలా, తను ముందుకు రావాలని ఆలోచిస్తున్నాడు. ఇంకొకటి ఏంది వచ్చేసి అంటే తనను మర్చిపోవడానికి మరొకరితో మాట్లాడడాలు, కలవడాలు ఇలాంటివి జరుగుతున్నాయి. ఇవి జరుగుతున్నాయనే విషయాలు తన మనసులో ఉన్న వ్యక్తికి అర్థమవుతున్నాయి, తెలుస్తున్నాయి, అడగడం కూడా జరుగుతుంది. ఇంత జరిగినా కానీ వాళ్ళ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఎట్లా ఉందో చూద్దామా అండి. మరి నేను మిమ్మల్ని అంతా చెప్పాను. మరి ఓం నమ శివాయ, ఓ బొలో బొలో శివశంకర అండి. ఓం నమ శివాయ, నీలకంఠేశ్వర, అర్ధనారీశ్వర. ఓకేనా? చూద్దాం అసలు ఏంది ఇలా లైఫ్ ఏంది చూద్దాం మనం. నేను ఈ కార్డ్స్ అయితే మీకు ఒక్కొక్కటి చూపించుకుంటూ మాట్లాడతానండి. ఓకే అండి. ఇతనికి ఆల్రెడీ ప్రపోజల్ అంటే చెప్పాను కానండి, మనసులో ఒకరిని పెట్టుకున్నారు, మనసులో ఇంకొకరిని పెట్టుకొని ఎవ్వరు ప్రపోజ్ చేసినా కూడా లైట్గా అంటే మూడు కప్స్ అంటే ప్రపోజల్ అంటే ఇక్కడ ఎంతోమంది ఇతనికి ప్రపోజ్ చేస్తున్నారండి. ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయకుండా ఇంకెవరో ప్రపోజ్ చేస్తే కూడా ఇతను ఆలోచిస్తూ ఒక చెట్టు కింద చాలా జగులవుతూ నీరసంగా తన మనసులో ఉన్న వ్యక్తి కోసము కూర్చున్నానండి. ఆల్రెడీ ఈయన లైఫ్లో చాలా లేడీస్తో మోసపోయాడు. అతను అయితే, ఆమె అయితే కూడా అట్లా మోసపోయింది. అయితే మీకు ఆఫర్ వచ్చిందండి. ఇది బిజినెస్ పరంగా కావచ్చు, లవ్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, స్నేహపరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, ఏదైనా గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు, ఏ రకంగానైనా కావచ్చు. కానీ ఈ ఆఫర్ మీకు దగ్గరలోనే ఉందండి. ఖచ్చితంగా మీ ఆఫర్ అనేది మీకు దగ్గరలో ఉంది. మీరు తీసుకోవడానికి ముందు అంటే ఏంటంటే ఇక్కడ ముందటున్న వాటినే ఆలోచిస్తున్నారు, ముందున్న జరిగిపోయిన గతాన్ని గురించి ఆలోచిస్తున్నారు. కానీ జరిగే మీ న్యూ కొత్త లైఫ్, కొత్త బిగినింగ్ బిగినింగ్ లైఫ్ కోసం మాత్రం మీరు ఆలోచించట్లేదు. మీ న్యూ పర్సన్ కోసం అయితే మీ ఎవరైతే కొత్త జరిగేది మీరు ఆలోచించట్లేదు. ఆలోచించండి. జరిగిపోయిన వాటి గురించి ఇక్కడ ఉన్నాయి చూడండి, వీటి గురించి కాదు, వీటి గురించి ఆలోచించండి. ఓకేనా? సరే. అంటే నేను ఓకే కింగ్ వన్స్ అంటే ఓకే, తను చాలా ఎవరో అండి, తన మనసులో ఉన్న వ్యక్తి ఏంజల్ అండి. తన మనసులో ఉన్న వ్యక్తి ఎవరో కానీ ఏంజల్ అంటే అందంలో అని నేను చెప్పను, సర్టిఫికెట్ ఇవ్వను అందంలో అని. ఏదో ఏదో రకంగా తనకి ఏదో ఒక రకంగా పూర్వజన్మల సంబంధం అయితే ఉంది, దాంట్లో ఏంజల్. ఓకే అండి.
ఆమె కోసం కొట్లాడడము, తను ఏమంటారు బర్డన్ ఫేస్ చేస్తున్నాడు అండి. చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నాడు. ఎంత అంటే తలకు మించిన భారాన్ని తను మోస్తున్నాడు. తను మోయలేనంత బరువును మోస్తున్నాడు. తను కావచ్చు, ఆమె కావచ్చు, లవర్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మోయలేనంత బరువును మోస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. చూడండి ఎన్ని కత్తులైనా గుచ్చుకొని ఉన్నాయో, ఎన్ని దెబ్బలు తాకాయో, ఎన్ని మనసుకు గాయాలు అయ్యాయో, ఇన్నిసార్లు గాయమైనా, ఇన్ని జరిగిపోయినా ఇంకా ఏంటి నా లైఫ్ ఏంది, నేనేంది అని చాలా చాలా ఆలోచిస్తున్నాడండి. మరి రిలేషన్ ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాము. ఓకే, ఇక్కడ ఉన్నారండి. నేనేం చెప్పాను మీకు, బాటమ్ ఆఫ్ the deck చెప్పాను. బాటమ్ ఆఫ్ the deck card చూడండి. ఇక్కడ తన లైఫ్లో ఆమె అయితే ఇద్దరున్నారు, అతనైతే ఇద్దరున్నారు అండి. ఇద్దరు ఈయన జీవితంలో ఖచ్చితంగా ఉన్నారండి. ఒక బిజినెస్ అయితేనేమో రెండు రకాల బిజినెస్ చేసేది ఉందండి, ప్రైవేటా గవర్నమెంటా. ఒకవేళ స్నేహితులైతే ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. ఏదైనా కావచ్చు, ఫ్యామిలీ అయితే ఫ్యామిలీలో కూడా ఇద్దరు ఉన్నారండి. అన్ని ప్రజెంట్ ప్రతి దాంట్లో ఏదైనా మీరు చూసేవాళ్ళు ఏ రకంగా ఆలోచిస్తే ఆ రకంగా వస్తుంది. ఇదేనండి బాటమ్ ఆఫ్ the deck అండి. ఓకే అండి, ఈరోజు కంటెంట్ మీకు ఎలా ఉందో, నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలీదు. నేనైతే ఎలా చెప్పానో తెలిసి తెలియక ఏమైనా తప్పులు చెప్తే ఏమీ అనుకోకండి. కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక కామెంటు, ఒక లైకు మాకు మంచి మోటివేషన్ అవుతుందండి. మీ వల్ల మేము కొంచెం ఏమంటే ఇంకా కొంచెం తెలుసుకొని మీ గురించి మేము చెప్పడానికి ముందుకు ఉంటామండి. దయచేసి వినండి కొంచెం. మీరు అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒకరి లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళ లైఫ్ని కొల్లగొట్టేసుకొని గుంజేసుకోవడాలు, లాగేసుకోవడాలు, డబ్బు కోసము అని వ్యామోహంలో అని ఇలాంటివని ఇలాంటి పనులు మాత్రం చేయకండి. జాబ్ పరంగా మాత్రం వెళ్తే మాత్రం ఈ రోజులలో మనీ అంటే చాలా మటుకు ఎవరిని అడిగినా డబ్బు పరంగా నమ్మట్లేదు, ఇవ్వట్లేదు. సో మీరు ఏ జాబ్ దొరికితే అదైతే ఇప్పుడు చేసుకుంటూ మీరు అనుకున్న గోల్ని రీచ్ కావడానికి ముందడుగులో ఉండండి. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. అందరూ బాగుండాలని ఆ అర్ధనారీశ్వరులని, ఆ శివయ్యని నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో ఉన్నది మీ స్నేహ పటేల్. ఓకేనా అండి, బాయ్. మళ్ళీ రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దామా. కామెంట్లు, లైక్స్ ఇస్తూ ఇవ్వండి.
నా చెప్పు జర.
thank you అండి.